నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని జూలియస్ మెమోరియల్ చర్చిలో జరిగిన వివాహ వేడుకలకు పిఎబిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ రెవరెండ్ జిడిడి దివాకర్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు నూతన వధూవరులను ఆశీర్వదించి వివాహ బంధం గురించి తెలియజేశారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటే జీవితం సజావుగా సాగుతుందని, ఈ నూతన జంట వంద సంవత్సరాల పాటు పచ్చగా ఉండాలని వారు ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘస్థులు పాల్గొన్నారు.
అంటే మీకు వందనాలు, స్తోత్రాలు. ఒక కుటుంబాన్ని మీరు నిర్మించారు. ఈ కుటుంబం అయినా వారిని ఉండగలంటే కృప చూపించమని, కూడిన బిడ్డలందరినీ దీవించమని యేసయ్య శక్తి గల పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెన నూతనముగా జత చేయబడినటువంటి సందీప్ స్థితులకు కూడి కూడినటువంటి బిడ్డలందరికీ మా నాయకులు నిత్యము యుగములు సదాకాలం తోడే నడిపించుగాక. ఆమేన్.
చప్పట్లు కొడదాం సార్, అందరూ చప్పట్లు కొడదాం. దేవుడు దీవించులాగన అందరూ ఆశీర్వదించండి. చప్పట్లు కొడుతూ.
ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, మరి ముఖ్యంగా మా కుటుంబానికి ఎంతో సహాయ సహకారాలుగా ఉంటూ మా తల్లిదండ్రుల నుంచి మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములందరినీ ఆదరించి నన్ను బిడ్డలాగా చూస్తున్న అన్నగారికి పాదాలు వందనాలు, వదినమ్మ గారికి కూడా పాదాలు వందనాలు. ఈ కార్యక్రమం ఘనంగా జరగడానికి అన్న ఎంతో కృషి చేసి మమ్మల్ని ధైర్యం ఇచ్చి నిలబెట్టి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం దాకా ఆయనే దగ్గరుండి జరిపించినందుకు అన్నగారికి ముందుగా వందనాలు తెలియజేస్తున్నాను. పెళ్లి జరిపించిన పాస్టర్ గారికి వందనాలు, శ్యామ్ చరణ్ గారికి, డేవిడ్ సన్నాన్ గారికి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరు.
చాలా పెద్దల పెళ్లి. ఆ పెళ్లిలో పెళ్లి కుమారుడు దగ్గర తాళిబొట్టు తాళిబొట్టు ఉంది, తాళి డాన్స్. ఆ పెళ్లి స్టార్ట్ అయింది.
కుటుంబం దేవునిలో, దేవుని యొక్క ప్రేమతో, దేవుని మీద నమ్మకంతో, విశ్వాసం కలిగి ఒక బండ మీద కట్టినటువంటి గృహముగా ఆ గృహము ఉండాలని దేవుని సన్నిధిలో నేను కోరుకుంటూ ఉన్నాను. మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం, భర్త భార్యని ప్రేమించాలి, భార్య భర్తకు లోబడి ఉండాలి. అలా దేవుని యొక్క అడుగుజాడల్లో ఆయన మాట ప్రకారము, ఆయన చిత్త ప్రకారము ఆ ఇద్దరు బిడ్డలు నడిచే బిడ్డలుగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. వారు మంచి నమ్మకమైనటువంటి కుటుంబంగా, దేవునికి నమ్మకమైనటువంటి బిడ్డలుగా మంచి క్రైస్తవ జీవితంలో ఆ కుటుంబం వర్ధిల్లాలని కోరుకుంటూ ఉన్నాం. ఇంత మంచిగా దేవుని ఆశీర్వాదంతో మంచి వాతావరణము, మంచి ఆశీస్సులతో జరిగినటువంటి ఈ యొక్క పరిశుద్ధ వివాహం మీద ఎప్పుడు దేవుని కృప ఆశీర్వాదం ఉంటుందని నేను నమ్ముతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి సంఘ కాపరికి, పెళ్లి కుమారుని యొక్క కుటుంబానికి వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ.
జనులు రెవరెండ్ గారు, అలాగే మా అక్కగారైన శ్యామల గారి కుమారుడు రెవరెండ్ బెంజమిన్ గారు, అలాగే డేవిడ్సన్ గారు, థామస్ గారు, మన సాంసన్ గారు, విల్సన్ విల్సన్ గారు, అలాగే మన సతీమణి, వేదికను అలంకరించిన నూతన జతపరచబడుతున్న దేవుడు ఏర్పాటు చేసిన బిడ్డలు ఈ శుభదినం, ఈ మ్యారేజ్ దినం దినంలో వారిద్దరూ రాజు రాణిలాగా వారు కూర్చోవడంలో చూసి ఆనందపడుతున్నాం. ఇచ్చేసినటువంటి జన సమూహమా, బంధువులారా, మిత్రులారా, హైదవులారా, స్నేహితులారా, మీ అందరికీ జోలి సెకండ్ తెలుగు చర్చి తరఫున మీ అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాను. మ్యారేజ్ అనేది చాలా గొప్ప కార్యం మానవ జీవితంలో. మ్యారేజ్ అనేది చాలా గొప్ప కార్యం.